ఇవాళ మీకోసం ఒకానొక చమత్కారవంతమైనటువంటి మంత్రం, ఈ మంత్ర సాధన చెబుతున్నాను, వినండి. ఈ సాధన చేయడానికి ఎటువంటి గురు ఉపదేశము అవసరం లేదు. ఎందుకంటే ఇది అత్యంత చమత్కారవంతమైన మంత్రము మరియు సిద్ధ మంత్రము కూడా. ఎవరైతే ఈ మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు జపిస్తారో వారికి భూతాలని, ప్రేతాలని, పిశాచుల్ని వదిలించే శక్తి వస్తుంది. ఎవరైతే ఈ మంత్రాన్ని రోజుకి వెయ్యి సార్లు జపిస్తారో వారికి వారి దృష్టికి దివ్య దృష్టిని ప్రసాదిస్తుంది. అనగా దివ్య దృష్టి సాధన సిద్ధి పొందుతారు. వాళ్ళ కళ్ళకి దివ్య దృష్టిని ప్రసాదిస్తుంది ఈ మంత్రమని గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఈ మంత్రాన్ని రోజుకు ఐదు వేల సార్లు జపిస్తారో వారికి నిధి నిక్షేపాలను చూసే శక్తి వారి కంటికి వస్తుందని గమనించుకోండి. ఇది అత్యంత శక్తివంతమైనది మరియు అత్యంత చమత్కారవంతమైనటువంటి మంత్రము అని గమనించుకోండి. ఇక్కడ మేము చెప్పే ప్రతిదాని కోసం, ప్రతి సిద్ధి కోసం నలభై ఒక్క రోజులు ఖచ్చితంగా సాధన చేయవలసి ఉంటుంది. సాధనా సమయంలో కొన్ని నియమాలు పాటిస్తూ ఈ సాధన చేసి సిద్ధి పొందండి. నియమాలు ఏంటంటే స్త్రీతో సంగమించకూడదు, ఎటువంటి అబద్ధాలు చెప్పకూడదు, ఇంకా పరుల సొమ్ము తినకూడదు. ఈ సాధనలో ఈ మూడింటిని నియమంగా పెట్టుకొని సాధన చేయండి. ఈ సాధనలో ఉన్నన్ని రోజులు ఎవరైతే ఇలా చేస్తారో వారికి పైన మేము చెప్పిన అన్నీ ఒక్కొక్కటిగా అనుభూతిలోకి వస్తుందని గమనించండి. ఈ మంత్రాన్ని మనకి గోరఖ్నాథ్ ఋషి నుంచి వచ్చింది. ఈ మంత్రం ఈ మంత్రం కూడా అత్యంత చమత్కారంగానే ఉంటుంది. మంత్రము చమత్కారమే, మంత్రానికి ఉన్నటువంటి అక్షరాలు కూడా చమత్కారంగానే ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఎవరైతే ఈ మంత్ర సాధన చేయాలనుకుంటారో వారు నల్లని వస్త్రాన్ని మాత్రమే ఆసనంగా వేసుకొని దిగంబరులై ఈ సాధన చేయవలసి ఉంటుంది. ఈ సాధన స్త్రీ పురుషులు ఎవరైనా చేసుకోవచ్చు, కానీ స్త్రీలు దిగంబరంగా ఈ సాధన చేయకూడదు. స్త్రీలకు మాత్రమే దిగంబరంగా ఈ సాధన చేయకూడదు. వాళ్ళు వస్త్రాలతో కూర్చొని ఈ సాధన చేసుకోవచ్చు. తూర్పు అభిముఖంగా కూర్చొని ఈ సాధన చెయ్యాలి. జపమాలగా రుద్రాక్షమాలనే వాడాలి అని గుర్తుపెట్టుకోండి. పురుషులు మాత్రం ఖచ్చితంగా దిగంబరంగానే ఈ సాధన చెయ్యాలి. ఈ సాధన చేయాలనుకునే ఏ స్త్రీ అయినా పురుషుడైనా ఈ సాధన ఇంట్లోనే చేసుకోవాలనే విషయాన్ని మర్చిపోవద్దు. ఈ సాధనని ఇంట్లో ఒక ప్రత్యేక గది దీనికోసం కేటాయించుకోండి. కేటాయించుకొని సాధన చేసుకోండి. ఈ సాధన చేసినన్ని రోజులు సాధకుడు పైన మేము చెప్పిన అన్ని నియమాలుగా పాటిస్తూ ఈ సాధన చేసుకోవాలి. అలా చేయలేని వారు పైన మేము చెప్పినట్టుగా నూట ఎనిమిది సార్లు చేసుకుంటే భూత ప్రేతాలని వదిలించవచ్చని చెప్పినగా అలా కూడా చేసుకోండి. నూట ఎనిమిది సార్లు అయినా చేసుకోండి, వెయ్యి సార్లు అయినా చేసుకోండి, ఐదు వేల సార్లు అయినా చేసుకోండి, ఎన్నిసార్లైనా చేసుకోండి. కాకపోతే ఈ మంత్రాన్ని మేము యథాతథంగా మేము చెప్పినట్లే చేసుకోండి. అంటే మీరు జపానికి వాడే ఇంకపోతే చాలా విషయాలు భూత ప్రేత పిశాచాలని ఎలా మనం ఐడెంటిఫై చేయాలని ఇక్కడ చెప్తాను. మీరు జపానికి వాడే రుద్రాక్షమాలని మీ ఆ మాలని మీ కుడిచేటి మణికట్టుకి కట్టుకున్న తర్వాత మీకు ఎక్కడైతే దుష్టశక్తులు ఉన్నాయి, ఏ అమ్మాయి ఒంట్లో కావచ్చు, ఎవరి ఒంట్లో దుష్టశక్తులు ఉన్నాయని మీకు డౌట్ ఉంటే ఆ ఏరియాకి వెళ్ళగానే లేదా ఆ స్త్రీ ఆ ఆబ్జెక్ట్ దగ్గరికి వెళ్ళగానే మీ కుడి చేతికి ఉన్న వెంట్రుకలు మాత్రమే నిక్కబొడుచుకుంటాయని గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీరు పై మంత్రాన్ని జపించడం వల్ల నెగటివ్ ఎనర్జీ ఆ ఒంట్లో నుంచి కావచ్చు లేదా ఆ ఇంట్లో నుంచి కావచ్చు వెళ్ళిపోవడం మీరు గమనించవచ్చు. ఇది ఒక నిదర్శనం మీకు. కనుక ఈ మంత్రాన్ని చేసుకుని మీరు లోక కళ్యాణం చేసుకుంటారా లేక మీ కళ్యాణం చేసుకుంటారా అనేది మాత్రం మీ ఇష్టం. మేమైతే లోక కళ్యాణం కోసం అని ఈ మంత్రాన్ని ప్రపంచంపై వదిలిపెడుతున్నాము. ఆ తర్వాత మీ విచక్షణ. మంత్రం చెబుతాను వినండి. ఓం హైలి హైలి బ్లం మైలి మైలి క్షం మలికిలి శూలిని రం హం వం సరోవర వాలిని నసిమసి స్వాహ.
అనే ఈ మంత్రాన్ని పైన మేము చెప్పిన విధంగా ఎవరైతే ఇలా చేసుకుంటారో వారికి పైన మేము చెప్పినవన్నీ జరుగుతాయి. ఒకటికి పదిసార్లు చూసుకొని నిజ నిరూపణ చేసుకోండి. ఇది మహా చమత్కారవంతమైన మంత్రము మరియు తంత్రక్రియ. గుర్తుపెట్టుకోండి, ఈ సాధన చేసేవారు ఎవరైనా కానీ ఈ సాధన చేసే సమయంలో నోటిలో రెండు మిరియాల గింజలు వేసుకుని జపం చేయవలసి ఉంటుందని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళా మళ్ళా చెబుతున్నాను, మిరియాల గింజలు ఖచ్చితంగా నోట్లో వేసుకొని జపించాలి. ప్రతిరోజు జపం అయిపోగానే ఆ మిరియాల గింజల్ని ఎవరికి తొక్కకుండా దూరంగా ఉమ్మివేయండి, లేదా ఒక డబ్బాలో దాచిపెట్టుకోండి. దాన్ని చాలా వాటికి ఉపయోగపడతాయి అవి, గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు అనేక సార్లు చేసుకున్నా మంచిదే, నలభై ఒక్క రోజునే కాదు, నిరంతరం ఇది చేసుకున్నా మీరు ఒక పెద్ద భూత వైద్యుడిగా మారిపోతారని గమనించుకోండి. కనుక ఈ మంత్రాన్ని చేసుకొని లోక కళ్యాణం మీరు వాడతారా, మీ కళ్యాణం చేసుకుంటారనేది మీ విచక్షణకే వదిలేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.